అది కాదు. అట్లాంటప్పుడు చేనేత పరిశ్రమలు అని చెప్పేసి డిస్టిక్ డిస్టిక్ ల చీరలు అవి ఇవి చేస్తున్నారు. మరి వాళ్ళ పరిస్థితి ఏం కావాలి? బికినీలు షర్టీలు మెట్టీలు కొంటా ఉంటే
నెక్స్ట్ వాళ్ళు కూడా బిక్నీలు తయారు చేయాలి. నెక్స్ట్ వాళ్ళు కూడా బిక్నీలు తయారు చేయాలి.
మన సాంప్రదాయాలు ఏం కావాలి? మన పద్ధతులు ఏం కావాలి? మన కట్టు బొట్టు అవన్నీ తీసి పడేయాలి.
చేనేత పట్టు ఏం కావాలి?
ఆయన ఇప్పుడే కట్టుకొని వచ్చింది కట్టు.
చేనేత పరిశ్రమ అసలు అసలు ఒక్క పట్టు చీరని చూస్తే దేవతనే కదిలి వస్తుంది.
చెన్నై సిల్క్ ఏం కావాలి?
అటువంటి చీరలు చేసే మా చేనేత అన్నలు ఏంగా అయిపోవాలి
అన్నా పదివేల రూపాయల పట్టు చీర వద్దు, మూడు వందల బికినీ ముద్దు.
పెళ్లిలో పట్టు చీర కట్టుకోవాలి,
అంటే
వచ్చినావా టాపిక్ వచ్చినావా?
గుడికి వెళ్ళినప్పుడు పట్టు చీర కట్టుకోమను.
అంటే ఇప్పుడు మొత్తం ఇంగ్లీష్ బట్టలు తొడగాలి.
స్విమ్మింగ్ సూట్ స్విమ్మింగ్ సూట్లు అవసరం లేదు.
ఇప్పుడు మన తెలుగు బట్టలను మొత్తం అక్కడ వేయాలి.
కాలేజీకి వెళ్ళాల్సిన వాళ్ళు చీర కట్టుకొని వెళ్ళాలి. కాలేజీ స్టూడెంట్స్ చీర కట్టుకురమ్మంటే ఒప్పుకుంటారు ఎవరైనా?
కాలేజీ కూడా బికినీలు వేయాలంట.
కాలేజీలు బికినీ వేసుకోవట్లేదు అంకుల్, కాలేజీ వాళ్ళు బికినీలు వేసుకోవట్లే,
జీన్స్ ప్యాంట్ జీన్స్ ప్యాంట్ వేసుకుంటారు.
ఎందుకు అదంతా కూడా కొంచెం పైకి వేసుకొని పోతే సరిపోయిందిగా, పువ్వులు
కాలేజీ అమ్మాయిలు జీన్స్ ప్యాంట్ వేసుకొని చీరలు కట్టుకొని రమ్మంటారా కాలేజీ అమ్మాయిల్ని?
ఏంది ఎందుకు
చూస్తారు అందరూ.
లేదండి, లేదు.
చేయించగలరా? చేయించగలవా?
ఇప్పుడు అయ్యగారు, అయ్యగారు,
వాళ్ళకి యూనిఫామ్ ఉంది అంకుల్.
ఒక ఏజ్ వరకు
అయ్యగారు, మీరు అయ్యగారు కాబట్టి
ఉంటారు.
అవునండి,
మహిళలు దేవతలు.
మనం మనం చెప్తున్నాం దేవతలు
మహిళలు దేవతలు. అటువంటిది ఆ దేవతలకు చేనేతలు వాళ్ళు ఎంతో కష్టపడి మగ్గం వేసి చీరలు తయారు చేస్తే ఆ చీరలు కొనొద్దా ఇప్పుడు?
బికినీ చెయ్యాలి.
మహిళలలో
వాళ్ళు కూడా బికినీలు అంతంత బికినీలు చేసి పదివేలకు అమ్ముకోవాలా?
మహిళ మహిళలలో దేవతలు
చెప్పు. మన తెలుగు సాంప్రదాయ సాంప్రదాయం అక్కనే వాళ్ళ.
ఇలాంటి వాళ్ళ వల్ల పోతుంది.
అదే కదా,
మహిళల్లో నేను మహిళల్లో మహిళల్లో
చెన్నై సిల్క్ ఎట్టపోవాలి?
సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ఎటు పోవాలి?
దేవతలతో పాటు రాక్షసులు కూడా ఉన్నారు.
అంటే ఇప్పుడు రాక్షసులు మహిళలను
రాక్షసులు కూడా ఉన్నారు.
హీరోయిన్
రాక్షసులు అనొద్దు, దేవతలు వాళ్ళు.
మహి
వాళ్ళు లేకపోతే
దేవతలు ఉన్నారు.
అంటే ఇప్పుడు హీరోయిన్లు అందరూ రాక్షసులా?
దేవతలతో పాటు రాక్షసులు ఉన్నారు, దయ్యాలు ఉన్నాయి, పిశాచాలు కూడా ఉన్నాయి.
అంటే ఇప్పుడు దయ్యాలు ఎవడు బిక్నీలు వేసుకునేటోళ్ళ?
అనసూయ దయ్యమంటావు.
ఒక ఒక క్వశ్చన్.
అమ్మాయిలలో దేవతలు ఉన్నారు, అమ్మాయి మహిళల్లో దేవతలు ఉన్నారు, రాక్షసులు కూడా ఉన్నారు.
ఆ
ఎస్.
అనసూయ రాక్షసి.
కొంతమంది ఉంటారు. ఇప్పుడు అనసూయ గారు ఉన్నారు. ఇప్పుడు ఆమె ఒక్క చీర కూడా కొన్నారు. అటువంటిది మన చేనేత పరిశ్రమకు ఎంత నష్టం. ఒక నాగబాబు సార్ ఉన్నారు, ఆయన కూడా వాళ్ళ ఇంట్లో కూడా అందరు చీరలు కట్టుకోవాలని ఆయన కూడా చెప్పాలి. అటువంటిది చెప్పలేదు. మాకు చాలా బాధ అనిపిస్తున్నది.
మరి మరి రీసెంట్ గా నిహారిక గారు చీర కట్టుకొని ఉంటే నాగేశ్వర నా రాఘవేంద్ర గారు ఆమె నడుమి చేయి ఎందుకు వేశారు?
ఎవరు కూతురు మనవరాలు సమానమైన అమ్మాయితో.
ఎవరు ఏదో అయ్యా
మనవరాలు ఉద్దేశంతో వేశారు.
అవును, మనవరాలు ఉద్దేశం అది.
ఇదే ఇదే నువ్వేమో ఫేమస్ గానికి వచ్చినట్టున్నావు. ఇక్కడ ఏమి ఆయన ఒక పెద్ద వ్యక్తి.
ఖచ్చితంగా కాదు.
రేపు పోస్ట్ ఊస్ట్ అవుతుంది.
ఇప్పుడు మీలాంటి వ్యక్తి ఒక అమ్మాయిని ఇట్లా పట్టుకున్నాడు అంటే
Get out from my temple అంటాడు ఈవో.
కాదు,
అది
దొంగతనానికి పోతే.
అదొకవేళ తప్పైతే ఈ పాడి బయటకు వచ్చేదిగా.
అప్పుడే ఆయన పరిశ్రమలో ఉన్నాడు ఎప్పటి నుంచో.
అదొకవేళ తప్పైతే ఈ పాడి బయటకు వచ్చేదిగా.
మరి అట్లాంటప్పుడు అప్పుడే అంటుండే నాగబాబు సారు, ఏ అనకరా
అదే కదా,
ఆ
ఎందుకు ఆ ఒక మన్మరాల్లాగా చూసుకొని ఇట్లా పట్టుకున్నాడేమో, అది తప్పు అవుతుందా?
అది పదహారేళ్ల వయసులో శ్రీదేవి పైన బొడ్డు పైన, శ్రీదేవి బొడ్డు పైన పదహారేళ్ల
మరి శివాజీ గారు ఎందుకు కామెంట్ చేయలేదు?
యాపిల్ పండు వేసిండు,
వయసులో ఆపిల్ పండు దోశ పండు ఏదో పండు వేసిండు.
అవును,
ఆ రోజు ఎవరైనా తప్పట్టారా?
కర్బూజా పండు.
అది సినిమా, అది సినిమా.
అది సినిమా. బయటకు వచ్చాక కూడా మనవరాలు పరంగానే చూశాడు తప్ప ఇట్లా మనవరాలు ఎట్లా హగ్ చేసుకుంటారో అట్టే చూస్తాడు తప్ప.
మరి శివాజీ అంకుల్ ఆన్సర్ చెప్పాలి. రాఘవేంద్రరావు గారు
మీరు చంటి
అరే
అంకుల్ అయితే నువ్వేం తాతయ్య అవుతావా?
మరి నడుం మీద చెయ్యేసినప్పుడు ఎందుకు ఆయన ఆ మాట్లాడలేదు? ఆయన కామెంట్ చెప్పాలి శివాజీ గారు.
ఎవరు అక్కడ తప్పు కనపడలేదు ఎవరికి.
శివాజీ గారు కాదు
అరే
తప్పైతే నిహారికనే మాట్లాడుతుంది కదా.
అదే కదా.
కేవలము అవును, కేవలము
శివాజీ గారిని అంకుల్ అనకూడదు. కట్ చేయి, కట్ చేయి, కట్ చేయాలి.
మీరు గనక శివాజీని అంకుల్ అన్నారు అనుకో, బాగోదు చెప్తున్నా.
బయట ఒక హాఫ్ అన్ అవర్ లో ఫోన్ చేస్తాను నీకు.
ఎందుకు అనకూడదు?
ఎందుకంటావు? శివాజీ
మీకు నంబర్ మీకు నంబర్ పంపిస్తాను.
శివాజీ శివాజీ కూడా అంతే. ఏంటంటే పద్ధతిని పాటించమన్నాడు శివాజీ.
జై శివాజీ,
నువ్వు ఎవరికి చూపిస్తాడు?
జై శివాజీ, జై శివాజీ, జై శివాజీ.
ఎంత జై శివాజీ,
మరి శివ Shivaji
Anasuya down down, Anasuya down down, Anasuya down down.
అనసూయ గారు కూడా
Anasuya గారు కూడా పిక్ చేసుకొని
ఆగండి,
శివాజీ గారు
రావాలి.
అనసూయ మేడంకి కూడా చెప్తున్నా, ఒక సుమా గారు కేరళకి వెళ్ళి కాపురం చేయనికే మన తెలుగు ఇండస్ట్రీకి వచ్చింది. మన సార్ని పెళ్లి చేసుకున్నది. ఆ సార్ పేరేంది? తొందర కనకాల సార్ని.
రాజీవ్, రాజీవ్
ఆమె ప్రతి స్టేజ్ ఎక్కిన ఒక లంగావోని శారీ గాని ఎంత మంచిగా తెలుగు పద్ధతి ప్రకారంగా పాటించి వస్తున్నది.
తెలుగింటి అమ్మాయి.
అటువంటి ఆమెను చూసి అనసూయ గారు నేర్చుకోవాలి,
అందుకనే పాపం సుమ గారికి, సుమ గారు హీరోయిన్ కాకపోవడానికి కారణం చీరలు కట్టుకోవడం వల్ల.
చీరలు కట్టండి.
ఆమెకు అక్కర్లే, ఆమెకు అవసరమేలే, ఆమెకు అవసరమేలే,
ఆమె ఆన్సరు, ఆమె ఆన్సరు.
అందుకే యాంకర్ చీరలు
ఆమెకు అవసరమే లేదు, ఆమెకు అవసరమే లేదు.
శాస్త్రి గారు, మీరు ప్రకారం హీరోయిన్ అవ్వాలంటే బిక్కీలు వేసుకోవాలా?
వేసుకుంటే హీరోయిన్లు అవుతారు. ఏది
హీరోయిన్ అవ్వాలంటే బిక్కీలు వేసుకోవాలా? మీరు అన్నది ఎట్లా ఉంది?
వారి అందం
ఈయన చెప్పేది ఎట్లుందంటే హీరోయిన్ కావాలంటే బట్టలు ఇప్పాలి అన్నట్టుంది ఈయన ఈయన చెప్పేది.
చూపించాలి, అందం చూపించాలంటే సౌందర్య హీరోయిన్ కాలేదా? సౌందర్య హీరోయిన్ అవ్వలేదా?
ఇది తప్పు, ఇది చాలా తప్పు.
సౌందర్య గారు హీరోయిన్ అవ్వాలంటే
ఏది మేమేమన్
అనసూయ ఏ సినిమా హీరోయిన్?
అనసూయ గారు మొదట్లో కొన్ని సినిమాలు చేశారు, సినిమాలో ఉన్నారు,
ఏ ఏ సినిమా? ఏ సినిమా? ఏ సినిమా?
సినిమా ఫీల్డ్ లో ఉన్నారు.
ఏ సుమా కూడా ఉంది మరి, మొన్న వచ్చింది సుమా కూడా ఉంది,
సుమా కూడా సినీ ఫీల్డే,
ఒకటి చెప్తా,
సుమా కూడా సినిమాలో ఉంది.
సుమా కూడా సినీ ఫీల్డే.
ఆగండి, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఏ వెబ్ సిరీస్ లో కూడా ఉంది.
తెలుగింటి ఆడపడుచులు, నాకు కూడా ఒక బిడ్డ ఉండదు, ఒక చెల్లెళ్ళు, అక్క చెల్లెళ్ళు అంటారు, ఒక చెల్లెళ్ళ బాగా నాకు.
నువ్వో చెప్తా, నువ్వో నువ్వో
ప్రపంచ వేదికల పైన కానీ ఇంకోటి ఏదైనా ఈవెంట్లకు కానీ ఏదైనా ప్రమోషన్లు అక్కడ ఇక్కడ ఏ దాంట్లో కన్నా పోయినప్పుడు మీరు చీరలు లంగా ఓణీలు కట్టుకోండి అమ్మా, మీరు ప్రకృతి లాంటి వాళ్ళు.
ఏం కాదులే పో, అటు పోయి మింద పడు. నా మాట మళ్ళీ అనుకో, కథలు కూడా కదా, నువ్వు పడితే కింద పడతాడు. బ్రో ఒకసారి కెమెరా.